హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. ఈరోజు చేపల కూర అనమాట అండి. ఏంటి చేపలు చూపిస్తున్నాను, చేపల తొట్లు బాగా ఆడుకుంటున్నాయి కదండి, అందుకే చిన్న వీడియో అండి. చేపల కూర ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? అందరికీ ఇష్టమే. ఏ రకంగా వండినా కూడా చాలా బాగుంటుంది. అందరూ అనేక రకాల అనే రకరకాలుగా వండుతూ ఉంటారు. మనం అనేక రకాలు కూడా వండుకోవచ్చు. నేను నా పద్ధతిలో నా స్టైల్లో చేశానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఒక చెప్పండి. అలాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హై పాయింట్స్ కూడా ఇవ్వండి. వీడియో ఎలా వచ్చిందనేది కూడా కమెంట్ చేయండి. ఇవి బాగా ఆడుకుంటున్నాయి కదండి, వీటిని చూస్తూ కూర్చున్నారని చాలాసేపు. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే అండి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఎన్నిసార్లు చెప్తున్నా అనుకోద్దు, లైక్ చేయండి. చూడండి చేపలు ఎంత బాగా ఆడుకుంటున్నాయో. వీటిని అక్కడే శుభ్రం చేయించేసి ముక్కలు కొట్టించుకొచ్చేసారండి. వీటిని నేను శుభ్రంగా కడిగేసుకుని ఇలా పక్కన పెట్టుకున్నాను అండి. కొన్ని ఫ్రైకి, కొన్ని కూరకి అనమాట అండి. ఇందులో కొన్ని ముక్కలు తీసి ఫ్రై చేస్తాను అనమాట అండి. ఇప్పుడు వీటికి కావాల్సినవి తీసేసుకుందాం. ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట అండి. బెండకాయలు బెండకాయలు ఎవరైనా వేస్తారో లేదో నాకు తెలీదు, నేను వేస్తాను అండి. చాలా బాగుంటుంది పులుసులో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చేయకపోతే కనుక ఒకసారి ట్రై చేయండి. ఉల్లిపాయలను అయితే మనం ముందు మిక్సీ పట్టేసుకుని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను అండి ఉల్లిపాయలని. వీటిని తీసుకుని మిక్సీ మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ చేసుకుంటే, ఆనియన్స్ని పేస్ట్ చేసుకుని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అనమాట అండి. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసేసుకున్నాము. తర్వాత మసాలా తీసుకుంటా అండి. మసాలాకి ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయలు తీసుకుంటున్నాను అండి. వీటిని కూడా మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. తర్వాత ఇంకా కావాలి కదండి చేపల కూరలకి ముఖ్యమైనవి ఏంటివి? కొత్తిమీర, టమాటాలు, పచ్చిమిర్చి, బెండకాయలు ఇవన్నమాట అండి. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ చేసేసుకున్నాను అండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి కూడా చేసేసుకున్నాను అండి. ఇంకొకటి చింతపండు మాట అండి. వీటన్నిటికి కలిసి నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అలా తీసుకున్నాను అండి చింతపండు. దీన్ని చింతపండు నానబెట్టేసుకుందామండి. ఎందుకంటే కర్రీ ఉడికేలోపు చింతపండు నానుంటుంది అనమాట అండి. అందుకని ముందుగా నానబెట్టించుకుంటే బాగుంటుంది అనమాట అండి. వీటిలో వాటర్ వేసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను అండి నానబెట్టేసుకుని. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించేసుకుని కళాయి పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకుని, చూడండి ఆయిల్ వేస్తున్నాను. అప్పుడు ఇందులో ఆనియన్స్ పేస్ట్ వేసి ఫ్రై చేస్తాండి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటున్నా.
అలాగే ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను అండి. వీటిని కూడా ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, కొంచెం కొంచెంసేపు మగ్గనిద్దాం. చూడండి, ఇప్పుడు ఇందులో పేస్ట్ ఉందండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకుంటున్నాను అండి. పచ్చివాసన పోయేంత వరకు కూడా శుభ్రంగా కలిపేసుకుందామండి. ఫ్రై చేసుకుందాం. ఇది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో టమాటాలు వేసేసుకుంటున్నాను అండి. టమాటాలు త్వరగానే మగ్గిపోతాయి. ఇవి కూడా జస్ట్ అలా కలిపేసుకుని ఉడకనిద్దామండి. బెండకాయలు వేసుకుంటారో లేదో నాకు డౌట్, మరి నేనైతే వేస్తా అండి, చాలా బాగుంటుంది. బెండకాయలు కూడా వేసుకుందాం, కలిపేసుకుందామండి. ఇవి కలుపుకున్న తర్వాత కొద్దిసేపు ఉంచేద్దామండి. ఇప్పుడు ఇందులో పసుపు, కారం, సాల్ట్ అన్నీ వేసేసుకుందామండి. కొద్దిగా పసుపు, నేను కారం ఎక్కువ వేసుకుంటాను అండి, నాన్ వెజ్లో తెలుసు కదా, నాన్ వెజ్లో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. కారం ఎక్కువ తీసుకుంటున్నాను అండి నేను. అది చిన్న స్పూన్ మాట అండి, అందుకే అన్నిసార్లు వేయాల్సి వచ్చింది. దీని అంతా కలిపేసుకుందాము. కొద్దిసేపు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం వాటర్ పోసేసుకుందాం. చూడండి, బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం వాటర్ వేసుకుందాము.
ఒకసారి కలిపి చూస్తాం. వాటర్ సరిపోలేదు, ఇంకొంచెం వేసుకోవాలండి వాటర్, ఎందుకంటే ముక్కలు పట్టాలి కదండి. ఇంకొంచెం వాటర్ వేసుకుందాము. కలిపేసుకుంటున్నాం మరొకసారి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి ఈ చేప ముక్కలు అయితే మరి అందులో వేసేసుకుందాము. వేసేసుకుంటున్నాను. కొన్ని ఫ్రైకి తీసేసానండి. ఇప్పుడు ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం. చూడండి, మూత పెట్టేసుకుని ఉడికించేసుకుందాం కొద్దిసేపు. బాగా కలిపితే విడిపోతాయండి ముక్కలు. రెండు తలకాయలు ఉన్నాయని చూస్తున్నారా? రెండు చేపలు తీసుకున్నారండి, ఒకటి ఫ్రైకి ఒకటి కూరకు అనమాట అండి. చూడండి మరుగుతుంది. ఇప్పుడు ఇందులో చింతపండు పక్కన పెట్టుకున్నాం కండి, చింతపండు పులుసు అయితే వేసేసుకుంటున్నాను. మనకి ఉప్పు సరిపోకపోతే కనుక ఈ మరిగిన తర్వాత మళ్ళీ కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, అయిపోతుంది. ఇంక దగ్గరికి వచ్చేసింది. ఈ చింతపండు పులుసు మరిగితే కూర అయిపోయినట్టే. చూడండి మరిగిపోయింది, కూర అయితే దగ్గరికి అయిపోయిందండి. కట్టేసుకుందాం, స్టవ్ కట్టేసుకుని కొత్తిమీర వేసి దింపేసుకోవడమే. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.